రాహుల్ ఏర్పాటు చేసిన రౌడీలను చితక్కొట్టి తన ఫ్యామిలీకి థ్రెట్ లేకుండా చూస్తాడు Shiva. తన వైఫ్ సురభికి కార్ గిఫ్ట్గా ఇచ్చి ఆమె సెక్యూరిటీ కోసం గౌతమ్ అనే బాడీగార్డ్ని కూడా పెడతాడు. సురభి శివల దగ్గరికి వచ్చి వాళ్ళని అవమానించి వాళ్ళ ద్వారా అవమానించబడి వాళ్ళ అంతు చూస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తాడు జై. రోజులు సజావుగా సాగుతున్నాయి. సురభి తన కాన్సంట్రేషన్ అంతా కూడా కింగ్ ఆఫ్ the world పైనే పెట్టింది. Shiva మధ్య మధ్యలో ఆమెకి కొన్ని సజెషన్స్ ఇస్తున్నాడు. ఓ రోజు మధ్యాహ్నం ఆఫీసులో సురభితో బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి జ్యోతి టవర్స్ నుంచి బయటకు వచ్చాడు Shiva. అక్కడ బ్లాక్ కలర్ కార్ అండ్ దానిలో అతని తాతగారి అనుచరుడు జానీ ఉన్నారు. సరాసరి జానీ దగ్గరికి వెళ్లి కారెక్కి కూర్చున్నాడు. సరిగ్గా అరగంట తర్వాత అజంతా 7 స్టార్ హోటల్లోని రెస్టారెంట్లో ఓ కార్నర్ సీట్లో కూర్చొని ఉన్నారు Shiva, సంపత్లు. Shiva తన ఎదురుగా ఉన్న కాఫీ కప్ని చుట్టూ తిప్పుతూ సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. నేను చెప్పిన దాని గురించి ఏం చేశావ్ అని అడిగాడు సంపత్. నేనా రోజు చెప్పాను కదా, నేను రాను. అయినా ఎందుకు నా వెంట పడుతున్నారు? ఇప్పుడెందుకు పిలిచారో అది చెప్పండి అన్నాడు Shiva. నేను పనిమీద వేరే ఊరికి వెళ్తున్నాను. మరొకసారి నీ నిర్ణయం తెలుసుకుందామని అన్నాడు సంపత్. నా డెసిషన్లో ఏ మార్పు లేదు, రాదు కూడా. మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అన్నాడు Shiva. నేనప్పుడు మిమ్మల్ని వదిలేయటం, శరణ్యకి విడాకులివ్వటం తప్పే. కాని అప్పుడు నాకు మరో దారి లేక చేయవలసొచ్చింది. నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నాడు సంపత్. ఆపండి, మీరు మా అమ్మ పేరు పలకడం కూడా నాకిష్టం లేదు అని కోపంగా అన్నాడు Shiva. నేను నీకోసం ఓ పెద్ద విల్లా కొన్నాను. అన్ని టాప్ బ్రాండ్ కార్స్ ఆ విల్లా ముందున్నాయి. 10 మంది పనివాళ్లు నీకేం కావాలన్నా చిటికెలో చేసి పెడతారు. నీ పేరు మీద మిలియన్స్ ఆఫ్ డాలర్స్ రిజర్వ్ బ్యాంక్లో వేశాను. ఇన్ని కంఫర్ట్స్ వదిలేసి ఇంకా నువ్వెందుకు ఆ షికా ఫ్యామిలీకి అల్లుడిగా ఉంటూ వాళ్ళు చేసే అవమానాలు భరిస్తున్నావు అని అడిగాడు సంపత్. సంపత్ మాట్లాడటం ముగించగానే Shiva పెద్దగా నవ్వాడు. కొడుకు ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా కొడుకు వైపు చూస్తున్నాడు సంపత్. Shiva నవ్వాపుకుంటూ, ఎలా కనిపిస్తున్నాను మీకు? మీరిచ్చే ముష్టి కోసం ఆశపడి వస్తాననుకున్నారా? నేను నాదనుకుని అక్కడికి వస్తే మా తాతగారు ఆస్తి మొత్తం నా చేతిలో పెడతారు. అప్పుడు నేనే మీకు పాకెట్ మనీ ఇవ్వాలి. అదెలా మర్చిపోయారు మీరు అని వెటకారంగా అన్నాడు Shiva. Shiva మాటలకి సంపత్ మొహంలో నెత్తురు చుక్కలేదు. ఈ అజంతా హోటల్ చూసావా? ఈ హోటల్ని నేను నీ పేరు మీద కొన్నాను.
ఈ హోటల్లో అన్ని సౌకర్యాలతో కూడిన లాస్ట్ ఫ్లోర్ని నువ్వు జల్సాగా బ్రతకడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, వెళ్ళొచ్చు అన్నాడు సంపత్. <laughs> మీరేం మారలేదు. మనుషుల్ని మీ కంట్రోల్లో పెట్టుకోవాలనుకునే మీ కోరిక మారలేదు. కాని నన్ను మీ కంట్రోల్లో పెట్టుకోలేరు అని కూల్గా అన్నాడు Shiva. అయితే నీకొక ఛాలెంజ్. నేను ఫారిన్ వెళ్ళిపోతున్నాను. నువ్వు మీ తాతయ్యను చూడ్డానికి వస్తానన్నావు కదా, అలా రావద్దు. ఈలోపు నీ అవసరం పడితే నేనెప్పుడైనా పిలిస్తే అప్పుడు నాకు నీ హెల్పింగ్ హ్యాండ్ కావాలి. ఒకవేళ నేను పిలవకుంటే నువ్వు మమ్మల్ని మర్చిపోవాలి. లైఫ్లో ఇంకెప్పుడు నువ్వు పురుషోత్తం ఫ్యామిలీ మనిషివని కానీ నీ గతం గురించి కానీ ఎవ్వరికీ చెప్పొద్దు అని హెచ్చరించాడు సంపత్. అంతేనా అన్నాడు Shiva. యా అంతే అన్నాడు సంపత్. రైట్ అని Shiva ఇక వెళ్ళిపోవటానికి లేచి నిల్చున్నాడు. అతనికి సంపత్ ప్రవర్తనలో ఏదో తేడా కనిపించింది. తాతగారి ఫ్యామిలీ ఏదో ప్రాబ్లంలో ఉన్నట్లు శివకి అనిపించింది. వెనకకు తిరిగి సంపత్ మొహంలోకి చూశాడు. సంపత్ రెప్పవేయకుండా శివనే చూస్తూ ఉన్నాడు. ఇద్దరి చూపులు కలిశాయి. Shiva ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోయాడు. వెళ్తున్న కొడుకుని అలానే చూస్తూ ఉండిపోయాడు సంపత్. సార్ మీరు అని పక్కనే ఉన్న జానీ ఏదో చెప్పబోయాడు. కాని సంపత్ అతని మాట వినిపించుకోలేదు. ఇప్పుడు ఆ ఇంటికి వారసుడు చాలా అవసరం. కాని Shiva వినేలా లేడు అన్నాడు సంపత్. మీరు చిన్నబాబుకి విషయం మొత్తం చెప్పాల్సింది అన్నాడు జానీ. లేదు, నా ఊపిరి ఉన్నంత వరకు నేనే పోరాడతాను అన్నాడు సంపత్ బాధగా. అజంతా హోటల్ నుంచి నేరుగా జ్యోతి టవర్స్కి వచ్చాడు Shiva. అతను జ్యోతి టవర్స్లోకి అడుగుపెట్టే ముందు వరకు కూడా పురుషోత్తం ఫ్యామిలీ గురించే ఆలోచించాడు. ఎప్పుడైతే జ్యోతి టవర్స్లోకి ఎంట్రీ ఇచ్చాడో ఇక వెంటనే ఆ ఆలోచనలను ఆపేశాడు. సాయంత్రం ఆఫీస్ అవ్వగానే సురభి శివలు జ్యోతి టవర్స్ నుంచి బయటకు వచ్చారు. ఈరోజు ఈవినింగ్ నా ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ ఉంది. ఇన్ఫాక్ట్ ఎవ్రీ ఇయర్ మా ఫ్రెండ్స్ అంతా ఈరోజు కలుస్తూ ఉంటాం. సో ఈరోజు నువ్వు కూడా నాతో పాటు ఆ పార్టీకి వస్తావా అని శివని అడిగింది సురభి. పార్టీకి రమ్మని ఆహ్వానించటంతో సురభికి తనపై ఇష్టం కలుగుతుందని ఓ చిన్న ఆశ శివలో కలిగింది. Shiva ఏం మాట్లాడకపోయేసరికి, మా ఫ్రెండ్స్లో కొందరు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. నువ్వుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని అతనినే ఓరకంట చూస్తూ అంది సురభి. ఆ మాటకి Shiva నవ్వి పద వెళ్దాం అన్నాడు. ఇంతలో గౌతమ్ కార్ తీసుకుని రాగానే ఇద్దరూ కారులో కూర్చున్నారు. Shiva కారులో కూర్చొని సురభి వైపు అలానే చూసి, అనుకోకూడదు కాని నా వైఫ్ మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అనుకున్నాడు. నా ఫేస్లో ఏమైనా తేడా కనిపిస్తుందా Shiva అని అడిగింది సురభి. అలాంటిదేం లేదు కదా, ఎందుకు అన్నాడు Shiva. నువ్వు రెప్ప వేయటం కూడా మర్చిపోయి నా ఫేస్నే చూస్తూ ఉన్నావు కదా అన్నది సురభి నవ్వుతూ. అరగంట ప్రయాణం తర్వాత సిటీలోని the best రిసార్ట్కి చేరుకున్నారు. రిచ్ ఫ్యామిలీస్ మాత్రమే అక్కడ పార్టీస్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కార్ దిగి లోపలికి వెళ్లారు. లోపల అడుగు పెట్టగానే అందరూ సురభిపై పువ్వుల వర్షం కురిపించారు. అది చూసి సురభి షాక్ అయింది. సురభి ముందున్న ఆమె ఫ్రెండ్స్ అందరూ, నువ్వు షికా గ్రూప్స్ లో చీఫ్ డిజైనర్ గా సెలెక్ట్ అయినందుకు కంగ్రాట్స్ సురభి అని గోలగోలగా అరిచారు. ఆ పార్టీకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండ్ ఆ పార్టీ కండక్ట్ చేస్తున్న రామ్ సురభి ముందుకు వచ్చి ఆమెను ఆరాధనగా చూస్తూ, నువ్వింత మంచి జాబ్ తెచ్చుకున్నందుకు నేను చాలా హ్యాపీ, కంగ్రాట్స్ సురభి అని ఆమె ముందు ఓ బొకే ఉంచాడు. సురభి కాస్త ఇబ్బందిగా నవ్వి ఆ బొకే అందుకుంది. సురభి పక్కనే ఉన్న శివని చూసిన రామ్, ఇతనెవరు అన్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.